Hi friends, welcome back to my channel Venkanna driver. ముందుగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకు లైక్ ఇవ్వండి. ఈరోజు నేను రీబటన్ టైర్లు వేసాను. ఆ రీబటన్ టైర్లు ఎన్ని వేల కిలోమీటర్లు వచ్చినాయో మీకు చూపిస్తాను. నేనేంటంటే నేను ఎక్కువ ఎక్స్పెక్ట్ చేశాను, ఇంకా చాలా వస్తుంది మైలేజ్, చాలా చాలా కిలోమీటర్లు తిరిగిద్ది అనుకున్నాను. కాకపోతే ఏంటంటే నేను అనుకున్న దానికి ఆ రీబటన్ టైర్లు రీచ్ అవ్వలేదు, కొంచెం దగ్గర దగ్గర తగ్గినాయి. అదేంటంటే నేను చూపిస్తాను ఆ టైర్లు ఎలా ఉన్నాయో మీకు. ఇప్పుడు వేసినప్పుడు అయితే ఒక నెల నెల టైర్లు నాకు వేరే అతను ఇచ్చాడు టైర్లు. నేను అతను వేసుకొని ఒక నెల తిప్పుకున్నాడు బండి రీబటన్ టైర్లు. ఆయన దగ్గర నుంచి నేను కొన్నాను టైర్లు. ఆ టైర్లు ఎంత కొన్నానో నేను అవి ఇప్పుడు ఎలా ఉన్నాయో చూపిస్తాను మీకు, చూడండి. ఇది వచ్చి లెఫ్ట్ సైడ్ టైరు. ఇది రీబటన్ రీబిల్ట్ అంటే కొన్నాళ్ళకి ఏమైపోద్ది అంటే ఇక మధ్యలోనే కొన్ని ఊడిపోతాయి. ఇది ఇలా మధ్యలోనే ఊడిపోతాయి ఇవి. కాకపోతే అయిపోయింది. లెఫ్ట్ సైడ్ టైర్ అయితే బాగా అరిగిపోయింది. ఎందుకంటే లెఫ్ట్ సైడ్ దిగి ఎక్కటం కాబట్టి ఏ బండికైనా సరే బండి లెఫ్ట్ సైడ్ మనం ఎప్పుడైనా సరే మార్జిన్ దిగి ఎక్కుతాం కాబట్టి ఎక్కువ శాతం లెఫ్ట్ సైడ్ టైరే అరిగిపోతుంది. ఎందుకంటే ఈ టాటా ఏసీకి కూడా లెఫ్ట్ సైడ్ టైర్ అరిగిద్ది. ఎందుకంటే బండి ఎక్కడైనా దిగబడ్డప్పుడు గిరగిర గిరగిర గిరలాడుతుంటుంది ఈ లెఫ్ట్ సైడ్ టైరు. ఇదే ఎక్కువ శాతం గిరగిరలాడిద్ది. గిరగిరలాడి ఆ టైరు అరుగుదల కంటే ఈ గిరగిరలాడిన దాని మీద ఎక్కువ అరిగిపోద్ది టైరు. ఇది ఇలా ఊడిపోయింది బటన్ అంతా. టైర్ అయితే పూర్తిగా అయిపోయింది. ఇంకొక నెల నెల తిరిగి వచ్చి తిరిగితే అదిగో బటన్ కూడా అయిపోయింది. ఈ బటన్ ఏంటంటే మళ్ళీ మామూలుగా మనకి కొన్ని రీబటన్ కొన్ని రీబటన్ టైర్లు ఏంటంటే మధ్యలో అటాచ్ చేస్తారు రబ్బరు. ఇక దీనికైతే ఎక్కడా లేదు, డైరెక్ట్గా ఇక మనకి మధ్యలో జాయింట్ కూడా లేదు, ఇక డైరెక్ట్గా వేయించింది ఇది. అతను కావాలని వేయించుకున్నాడు. సరే నేను అతని దగ్గర నుంచి నేను కొనుక్కున్నాను. ఆయన సీల్ టైర్లు వేసుకుంటున్నానంటే నేను సీల్ టైర్లు వేసుకుంటానంటే సరే అతని దగ్గర నుంచి నేను కొనుక్కున్నాను టైర్ ఇది. ఆ రైట్ సైడ్ టైర్ కూడా ఎలా ఉందో చూద్దాం ఒకసారి. రైట్ సైడ్ టైర్ అయితే బటన్ ఉంది. ఇది అరిగిందిలే కానీ చాలా వరకు. ఇది కూడా ఇక్కడ ఖర్చులు ఖర్చులు, ఎందుకంటే ఇది కూడా గిరగిర గిరగిరలాడి ఖర్చులు ఖర్చులు ప్లేట్లు ప్లేట్లు వచ్చేస్తుంటుంది ముక్క. ఇదైతే లెగలేదు బటన్. మరి అటేపుది ఎందుకు లేచిందో కానీ తిరిగితే రీబటన్ టైరు తిరిగితే చివరి వరకు దా మామూలుగా బటన్ అరిగిపోయే వరకు తిరుగుతాయి రీబటన్ టైర్లు. తిరిగితే తిరగలేదనుకో ఏరు వచ్చేసేస్తాయి ఎక్కడొకక్కడ ఏరు వచ్చేసి. ఎందుకంటే ఇది చానాళ్ళు తిరిగి ఉంటుంది టైరు. ఈ టైర్ తిరిగిన దాన్ని సీల్ కేసింగ్ ఇది. ఈ టైర్ తిరిగిన దాన్ని వాళ్ళు రీబటన్ రీబెల్ట్లో పెట్టేసి బాగా వేడి, ఈ వేడి మీద దానికి అతుక్కుంటుంది. అప్పుడు ఏదైనా తేడా ఉంటే వచ్చేస్తుంది. లేదంటే మనం తిరిగిన తర్వాత బాగా ఈటెక్కిపోయి ఏరు రావటం లేకపోతే టైర్ పగిలిపోవటమో జరిగిద్ది.
పక్క కూడా కట్ అయిపోయింది. దాని మీద కొంచెం తక్కువ అరిగింది ఈ టైరు. ఏంటంటే కేసింగ్లు మనం మంచి కేసింగ్లు ఈ ఈ వన్ ఫిఫ్టీ ఫైవ్ నూట యాభై ఐదు, దీంట్లో వన్ సిక్స్టీ ఫైవ్లు ఉంటాయి కొంచెం పెద్దవి. అవి అయితే రేటు పెంచి చేస్తారు, అవి అయితే పద్నాలుగు వందలు పదిహేను వందలు చేస్తారు. ఇవేంటంటే ఈ పన్నెండు పన్నెండు వందలకే చేశారంట ఇవి. ఒక్కొక్క టైరు పన్నెండు వందలు చేశారు రీబటన్. ఇకంతా మన మన స్టారు తిరిగితే అది రీబటన్ పూర్తిగా బెల్ట్ అయిపోయే వరకు తిరగవచ్చు, లేదనుకుంటే మధ్యలోనే పగిలిపోవచ్చు టైరు. లెఫ్ట్ సైడ్దే మరి ఎందుకన్నా బెల్ట్ ఊడి వచ్చేసింది. అయినా చాలా వరకు టైర్ చాలా వరకు అరిగిన తర్వాత లాస్ట్ మూమెంట్లోనే వచ్చేసింది. ఎందుకంటే ఆ బెల్ట్ బెల్ట్ ఊడిపోతుంది టైరు. లాస్ట్లోనే వచ్చింది, ఫస్ట్లో రాలేదు. ఎందుకంటే మనకి బాగా ఈ ఎండాకాలం ఫుల్గా ఓవర్ హీట్ హీట్ ఎక్కింది కదా. అయినా మనం వేసేది లైట్ లోడ్లే, తక్కువ లోడ్లే. నేను ఎక్కువ తక్కువ వేస్తాను. ఎక్కువ లోడ్లు ఎప్పుడన్నా ఒక్కసారి ఏదన్నా ఒక పది కిలోమీటర్లు కూడా పడదు, లోకల్ పడితేనే ఏదన్నా ఒక రెండు టన్నున్నర ఆ రేంజ్ లోకల్ పడుద్ది. టైర్ హీట్ ఎక్కక ముందరే వెళ్ళిపోతాను. అందుకని ఆ బెల్ట్ రీబటన్ బెల్ట్లు వచ్చేసింది. ఈ టైర్లు అయితే నేను వేసిన తర్వాత ఇప్పుడు వరకు అయితే గాలి పట్టించడం తప్ప నేను టైరు పంచర్ కూడా వేయించలేదు. ఈ టైర్లు వేసిన తర్వాత నేను వేసి ఎన్నాళ్ళు అవుతుందో నా బుక్లో రాసుకుంటాను కంపల్సరీగా. నేను ఏ రోజు కిరాయికి వెళ్ళింది, నేను బండికి గాలి పట్టించింది కూడా పది రూపాయలు ఇచ్చినా ఇరవై రూపాయలు ఇచ్చినా నేను కరెక్ట్గా నేను అకౌంట్స్ టైప్లో రాసుకుంటాను. నేను ఈ టైర్ అయితే ఈ రెండు టైర్లు నేను టైర్లు వేసిన తర్వాత ఇంత మట్టికి గాలి అటుపక్క ఇటుపక్క ఏదైనా గాలి తగ్గితే పట్టియటం అనేది పట్టియటం అనే కానీ పంచర్ అయితే ఏపీ ఏపీ లేదు. ఎందుకంటే నేను ఇందులో అబద్ధం ఆడ అబద్ధం ఆడాల్సిన పని లేదు. నాకు అబద్ధం ఆడితే ఏమైనా డబ్బులు వస్తాయి అనుకుంటే అబద్ధం ఆడేవాడు, కానీ నాకు అబద్ధం ఆడాల్సిన పని లేదు. ఎందుకంటే ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను నేను. టైర్లు నన్ను చాలామంది అడిగారు, టైర్లు మీకు ఎన్ని వేల కిలోమీటర్లు వస్తాయి, ఎన్ని వేల కిలోమీటర్లు వస్తాయని. సీల్ టైర్లు వేసినప్పుడు నాకైతే ఐడియా లేదు. నేను సీల్ టైర్లు వేసినా దాని గురించి పట్టించుకోలేదు. కానీ మొన్న రీబటన్ టైర్లు వేసేట రోజు నేను కావాలని మామూలుగా రీడింగ్ వేసుకుంటున్నాను. అదివరకు బండికి సీల్ టైర్లు వేయించేవాడిని, ఇక ఎప్పుడు వచ్చినాయో వేసినాయో వేసుకోలేదు. ఈ బండికి మాత్రం కంపల్సరీగా నేను ఈ ఈ టైర్లు వేసేటప్పుడు మాత్రం నేను రీబటన్ టైర్లు వేసేటప్పుడు మాత్రం రీడింగ్ వేసుకున్నాను. బండి రీడింగ్ ఎన్ని వేల కిలోమీటర్లు తిరిగి అనేది మనకు ఐడియా ఉండటానికి రీడింగ్ వేసుకున్నాను నేను. టైర్ కూడా అయిపో వచ్చింది. ఇదిగో ఆల్రెడీ ఇంకో జత కూడా తీసుకున్నాను రీ బటన్ టైర్లు, అవి అవి వేయాలి. ఈయన వచ్చే నెలాఖరికి కానీ వేస్తాను. ఇక మామూలుగా అన్ సీజన్ వచ్చేసింది కదా, అయితే ఇక కిరాయిలు తక్కువ ఏం ఉండవు ఇప్పుడు. ఎప్పుడు ఎప్పుడైనా సరే మనకి ఎప్పుడైనా సరే మనకి సీజన్లో లోడ్ ఎక్కువ పడదు, అన్ సీజన్లో లోడ్ ఎక్కువ పడుతుంది. ఎందుకంటే అన్ సీజన్ కాబట్టి వాళ్ళు రెండున్నర ఉన్నా రెండు టన్నులు ఉన్నా వేయాల్సిందే అంటారు. మనమే కిరాయి ఎంతో కొంత అన్ సీజన్లో కంపల్సరీగా వెళ్ళాల్సిందే. అందుకని అన్ సీజన్లోనే లోడ్ ఎక్కువ పడుతుంది. సీజన్లో అనుకో మనమే మనమే డిమాండ్ చేస్తాం, మేము అంత అయితే వెయ్యం, మేము ఇంత వేస్తాం, ఎక్కువ అయితే పెద్ద బండి పిలుచుకోండి అని చెప్తాం. ఎందుకంటే సీజన్లో డిమాండ్ చేస్తాం కాబట్టి మనం. ఆల్రెడీ జత తీసుకుని ఉన్నా వేస్తాను. వేసేటప్పుడు కూడా ఒక వీడియో తీస్తాను, మీకు చూపిస్తాను నేను. అవి రీ బటన్ టైర్లే, వేరే వాళ్ళ దగ్గర తీసుకున్నాను, అవి మీకు చూపిస్తాను. కార్లు స్టార్ట్ చేసిన కాడి నుంచి, కార్ నేను డ్రైవర్ అయిన కాడి నుంచి, ఎందుకంటే నేను రాసుకోవటం నాకు అలవాటు. ఏ బుక్ అయినా సరే ఏ కిరాయి అయినా రాస్తుంటాను. దగ్గర దగ్గర ఏ ఒక పది బుక్కులు ఉన్నాయి. కొన్ని బుక్కులు అయితే ఇంటి దగ్గర మామూలుగా పారేసేసారు. ఇంకా ఇవే పది బుక్కులు దాకా ఉన్నాయి. చాలా బుక్కులు ఉండాలి, పారేశారు. నేను ప్రతి బండి ఏ బండి డ్రైవర్ చేసినా నేను సొంతం నేను టాటా ఏసీలో డ్రైవర్ చేసినప్పుడు కూడా నేను కంపల్సరీగా రాసుకునేవాడిని. ఏ కిరాయి ఎంత ఏంటనేది, ఆయిల్ ఎంత వస్తుంది, వాళ్ళకి దేనికి వెళ్ళేవాడిని అయితే రాసేవాడిని కాదు. ఇప్పుడైతే మామూలుగా పలానా కిరాయికి వెళ్ళాను, ఆ కిరాయి కూడా ఆ కిరాయి కూడా దేనికి వెళ్ళానో కూడా రాస్తాను నేను. ఎందుకంటే వాటి నేను ఆరో నెలకి రీ ఆరో తారీఖు నేను క్లోజ్ చేసుకుంటాను, ఐదో తారీఖు క్లోజ్ చేసేస్తాను, ఆరో తారీఖు స్టార్ట్ చేస్తాను, ఆరో తారీఖు రీడింగ్ వేసుకుంటాను. ఇదిగో ఆరో తారీఖు బండి రీడింగ్ వేస్తాను కరెక్ట్గా, మళ్ళీ ఐదో తారీఖున క్లోజ్ చేసేస్తాను లెక్క. ఇదిగో రీ రీ బటన్ టైర్లు వేసిన డేట్ ఇది, రీ బటన్ టైర్లు వేసిన డేట్ ఇది తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై మూడున వేసాను నేను రీ బటన్ టైర్లు. తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై మూడున రీ బటన్ టైర్లు వేసాను. అప్పుడు రీడింగ్ ఇదిగో ఇది రీడింగ్ అప్పుడు ముప్పై ఆరు ఎనిమిది వందల డెబ్బై రెండు, ముప్పై ఆరు ఎనిమిది వందల మూడు ఆరు ఆరు ఎనిమిది వందల డెబ్బై రెండు, తొమ్మిది సున్నా ఏడు రెండు వేల ఇరవై మూడుని వేసాను నేను రీబటన్ టైర్లో. ఆయన దగ్గర నెల తిరిగింది. నెల తిరిగిన తర్వాత నేను ఈ టైర్లు వేసుకున్నాను ఈరోజు కరెక్ట్గా తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై మూడుని వేసాను ఈ టైర్లు. ఇదిగోండి, నేను ఏ ఇంజిన్ ఆయిల్ మార్చినా ఇంజిన్ ఆయిల్ మార్చినా టైమింగ్ బెల్ట్ వేసుకున్నా కంపల్సరీగా నేను ఇంజిన్ మార్చినా పంపు మార్చినా ఏది మార్చినా నేను ఇక్కడ రీడింగ్ వేసుకుంటాను. నేను డేటు రీడింగు ఈ బుక్లో ఇలా.
ఇది ఒక నెల తిరిగింది కరెక్ట్గా. నేను ఆరో తారీఖు నుంచి ఐదో తారీఖు వరకు ఇలా రాసుకొని నెల మొత్తం కిరాయిలు, కిరాయి ఎంత, ఆయిల్ ఖర్చు, తర్వాత తీసేసేసి బండి ఖర్చులు తీసేసేసి మనకు మిగిలిన అమౌంట్ ఇక్కడ వేసుకుంటాం. అది ప్రతి నెల నేను అలాగే చేస్తాను ప్రతి నెల. ఇప్పుడు రీడింగ్ వచ్చి ముప్పై తొమ్మిది నలభై ఆరు నలభై ఐదు. ఇది మనం టైర్లు వేసినప్పుడు రీడింగు. ఇప్పుడున్న రీడింగ్ ఏంటంటే, ఇది మనం టైర్లు వేసినప్పుడు రీడింగు, ఇప్పుడున్న రీడింగు మనకి ఎంత తిరిగిద్దో తెలిసిపోద్ది, ఎంత తిరిగిందో ఈ రోజుకి. మనకి రీడింగు తిరిగింది. ఇప్పుడు క్లోజ్ చేసిన రీడింగు, మనం ఫస్ట్ స్టార్ట్ చేసిన రీడింగు ఎంత తిరిగిందో చూడండి. ఇరవై ఏడు వేల ఏడు వందల డెబ్బై మూడు కిలోమీటర్లు తిరిగింది ఈ రోజుకి. ఇరవై ఏడు వేల ఏడు వందల డెబ్బై మూడు కిలోమీటర్లు తిరిగింది. మనకేంటంటే కరెక్ట్గా ఏ ఏడో నెల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు వేసాం టైర్లు. ఒక సంవత్సరం అయిపోయింది కరెక్ట్గా. మళ్ళీ ఏడో నెల వస్తే, ఏడో నెల అంటే మనకి మళ్ళీ వచ్చే నెల వస్తే కరెక్ట్గా రెండు సంవత్సరాలు తిరిగినట్టు టైర్లు మనకి. వెనకమాల వేసిన రీబటన్ టైర్లు మనకి రెండు సంవత్సరాలు తిరిగినట్టు. కరెక్ట్గా ఇంకో నెల అయితే మనకి రెండు సంవత్సరాలు వచ్చేది. ఇది మళ్ళీ ఏడో నెల తొమ్మిదో తారీఖు వచ్చినట్టయితే రెండు సంవత్సరాలు వచ్చే టైర్లు. ఇప్పుడు వచ్చి టైర్లు మీకు ఇందాక చూపించాను కదా, కరెక్ట్గా టైర్లు చూపించాను కదా మీకు. నేనేంటంటే నేను ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే ఒక నలభై వేల కిలోమీటర్లు ముప్పై ఐదు వేల కిలోమీటర్లు అన్నా తిరుగుతాయి అనుకున్నాను నేను టైర్లు, రీబటన్ టైర్లు. కాకపోతే ఏంటంటే ఇరవై ఏడు వేల కిలోమీటర్లు మొత్తం ఇరవై ఎనిమిది వేల కిలోమీటర్లకే దగ్గర దగ్గరికి వచ్చి ఆగిపోయినాయి. ఇక తిరగలేదు. తిరిగితే తిరుగుతలే కానీ మళ్ళీ పంచర్లు పడిపోతాయి, ఆల్రెడీ బటన్ అయిపోయింది కదా. అయితే ఏంటంటే కరెక్ట్గా మనకు ఇంకొక నెల అయితే రెండు సంవత్సరాలు అవుతాయి టైర్లు. రెండు సంవత్సరాలు అయినట్టు తొమ్మిదో తారీఖు వస్తే, ఏడో నెల తొమ్మిదో తారీఖు వస్తే మనకి రెండు సంవత్సరాలు అయినట్టు టైర్లు. టైర్లు అయితే మనకైతే ఇబ్బంది పెట్టలేదు. ఎక్కడ చిన్న చెప్పా కదా, ఎక్కడ చిన్న పంచర్ కూడా అవ్వలేదు టైర్లు. మళ్ళీ నేను రీబటన్ టైరే కొన్నాను. కాకపోతే ఈసారి వచ్చిన టైర్ ఏంటంటే కూలింగ్ బటన్ కాదు, అది హార్డ్ బటన్ టైప్లో అనిపించింది. ఇదేమో నాకు కూలింగ్ బటన్ అనుకుంటున్నాను నేను, ఇది కూలింగ్ బటనే. ఇంకోటి ఏంటంటే హార్డ్ బటన్, బటన్ వేరే రకంగా వచ్చింది అది బటన్. అవి కూడా చూపిస్తాను వేసే రోజు నేను వేస్తాను చెప్పాను కదా, వచ్చే నెలాఖరికి కానీ వేసేటప్పుడు కూడా వీడియో తీసి పెడతాను. కాకపోతే ఏంటంటే నేను ఒక నలభై వేలు ఎక్స్పెక్ట్ చేశాను. నేను నలభై వేలు ఎక్స్పెక్ట్ చేయటం కరెక్టా కాదా, లేకపోతే నాకు ఆ రీబటన్ టైర్లు ఎక్కువ వచ్చినాయా తక్కువ వచ్చినాయా మీరైతే నాకు కామెంట్ అయితే చేసేయండి. టైర్లు అయితే ఎన్ని నేను ఎంత కొన్నానంటే టైర్లు రెండు టైర్లు కలిపి నేను వెయ్యి రూపాయలకు కొన్నాను. బటన్ వచ్చి పన్నెండు వందల రూపాయలే. రెండు టైర్లు కలిపి అతను ఆల్రెడీ అతను ఒక నెల తిరిగాడు కాబట్టి నాకు రెండు టైర్లు కలిపి ఒక్కో టైరు ఐదు వందలు ఐదు వందలు వెయ్యి రూపాయలకు కొన్నాను. నాకు టైర్లు అయితే ఇబ్బంది పెట్టలేదు. నాకు వెయ్యి రూపాయల టైర్లు రెండు సంవత్సరాలు తిరిగినాయి నాకు.
ఆ కండం టైర్ అయినా యాభై రూపాయలు. మనం కాటాకి వేసేస్తే కండం టైర్ అయినా యాభై రూపాయలు తీసుకుంటాడు. సీల్ కేసింగ్ రెండు వందల రూపాయలు. కేసింగ్ కేసింగ్ దెబ్బలేని టైరు, కొంచెం ప్లేట్ వచ్చామని టైరు కూడా ఏదైనా మనం రీబటన్ చేసుకోవాలంటే రెండు వందలు తీసుకుంటారు. తర్వాత వచ్చి ఆ కండం మనం అంతా అయిపోయిన తర్వాత, మొత్తం అంతా అయిపోయిన తర్వాత మనం ఆ కండం కింద ఎత్తే యాభై రూపాయలు, యాభై రూపాయలు, వంద రూపాయలు, రెండు వందల రెండు వంద రూపాయలు వస్తాయి. తర్వాత వచ్చి మనకి ఇక మనకి రెండు వందల రూపాయలు సీల్ కేసింగ్ కొనుక్కోవాలన్నా రెండు వందలు, రెండు వందలు, నాలుగు వందలు. మనం ఏంటంటే రీబటన్కి పెట్టింది అతను మనకు తెలుసు కాబట్టి ఇచ్చాడు. మామూలుగా అయితే రీబటన్కి పెట్టింది ఏంటంటే మనం ఖర్చు పెట్టింది ఏంటంటే మూడు మూడు ఆరు వందల రూపాయలు లెక్క ప్రకారం. మనకు టైర్లు ఇచ్చాడు కదా, మూడు మూడు ఆరు వందల రూపాయలు మనం పెట్టింది. మనం కొంత వెయ్యి రూపాయల టైర్లు, ఆ కేసింగ్ ఆ సీల్ కేసింగ్లు తీసేసిన నాలుగు వందలు తీసేసిన ఆరు వందల రూపాయలు మనకి టైర్లు. కాదు మన టైం బాగుంది కాబట్టి ఆ టైర్లు తిరిగినాయి. రీబటన్ టైర్లు సామాన్యంగా అందరికీ తిరగవు. ఏ ఏరు రావటమో లేకపోతే పగిలిపోవటమో లేకపోతే బటన్ బెల్ట్ ఊడిపోవటమో జరిగేది. అదివరకు నా నా దానికి ఒక దానికి జరిగింది అట్లా. నేను ఒక టైర్ తీసుకున్నాను మామూలుగా, అటు జరిగింది. ఇక తీసేసాను, రీబటన్ వేసాను కదా, సరే ఈసారి వేసి చూద్దామని వేసాను. టైర్లు అయితే ఆగినాయి. కాకపోతే నేను ఎక్స్పర్ట్ చేసిన కిలోమీటర్లు అయితే రాలేదు. ఇరవై ఏడు వేల కిలోమీటర్లు తిరిగింది. నేను ఒక నలభై అనుకున్నాను, నలభై అయినా తిరుగుతాయి అనుకున్నాను. కాకపోతే ఆ టైర్లు గిరగిర గిరలాడి తిరగటం వల్ల అరిగిపోయింది. లేకపోతే నాకు తెలిసి ఒక వచ్చాయి అనుకుంటున్నాను నేను అది. బాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి. మా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. మీరు మాత్రం సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు, లైక్ మాత్రం మర్చిపోవద్దు. Bye friends, bye.